కనపడుతున్నాను నేను?
ఆ.
ఆ, ఇదిగోండి, ఈరోజు మాకు ప్రీ స్కూల్లో కిట్ ఇచ్చారండి. ఈ కిట్ వచ్చేసి ఇవన్నీ పిల్లలు వచ్చేసి సూక్ష్మ కండరాల అభివృద్ధి అలా ఉంటాయి కదండి. అంటే పి- చిన్నపిల్లలు ఏ వస్తువుని పట్టుకోలేరు కదా. ఆ పట్టుకోలేనప్పుడు చిన్న చిన్న చేతులతో చిన్న చిన్న వెళ్తూ ఉం- ఉండలు చేయటం అలా చేస్తారు కదండి. అలానే వీటిని కూడా ఇలా ఒక దాంట్లో ఒకటి స్టిక్ చేసి ఒక రౌండ్ లాగా చేయటం అండి. దానికోసం ఇవి ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, మనం ఇందాక సూక్ష్మ కండరాల అభివృద్ధి అన్నాం కదా, అలానే ఈ చిన్న చిన్నటువంటి తాళ్ళు ఇచ్చారండి. ఈ తాళ్ళని ఒక స్టార్ అని, ఒక రింగ్ అని, ఒక ట్రయాంగిల్ అని ఇలా ప్రతి ఒక్కదాన్ని one by one one by one గుచ్చడానికి ఇది ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి షూ లేస్లు అండి. షూ లేస్లు అంటే పిల్లలు బడికి వెళ్తా ఉన్నప్పుడు షూ లేస్లు ఎలా కట్టుకోవాలో వాళ్ళకి తెలియదు. ఇవి ఉండటం వల్ల వాళ్ళు ఎలా కట్టుకోవాలి, కుడికి ఎడమకి తేడా తెలుస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇటు చూడండి, ఇవన్నీ చిన్న చిన్న స్టోరీ బుక్స్. అంటే పిల్లలకి చూపడం ద్వారా, ఏదైనా వస్తువును చూపి నేర్పడం ద్వారా, వాళ్ళకి స్టోరీ చెప్పడం ద్వారా వాళ్ళు ఇప్పటికీ మర్చిపోలేరండి. దానికోసం ఈ స్టోరీ బుక్ ఇచ్చారు. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి దీనిలో ఉన్నటువంటి మన బ్యాడ్జీలు కనుక ఎలా పెట్టుకుంటామో దీనిలో ఒక ఫోటో పెట్టి మా స్కూల్ అంగన్వాడీ స్కూల్కి వచ్చేటువంటి పిల్లలకి వాళ్ళ ఫోటో పెట్టి ఇలా స్టిక్ చేసి ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు పెట్టుకురావాలండి. దానికోసం ఇది ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ కలర్ క్రేయాన్స్ అండి. కలర్ క్రేయాన్స్, పోలోమన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి ఒకసారి అంటే మ్, మన చాక్ పీసెస్ లాగానే ఉంటాయి అనుకుంటున్నానండి. ఒకసారి చూసేద్దామండి, ఒకటి చూసేద్దాం. ఓహో, కలర్ క్రేయాన్స్ అండి.
ఆ? నేను తర్వాత వస్తానులే.